Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈరోజు మన శ్రీమంజు కలెక్షన్స్లో మరో వెల్లువ. ఏం వెల్లువ? చీరల వెల్లువ. చూస్తున్నారు కదా, ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇది ఒక టైప్ ఆఫ్ saree అని కాకుండా గద్వాలు అండ్ కుప్పడం, ఉప్పాడ ఇవన్నీ మిక్స్ చేసి ఒక కలెక్షన్ చూపిస్తున్నాను. ఈ కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలంటే వెంటనే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి కానీ, షార్ట్స్ స్క్రీన్ పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి కానీ మీరు మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను, ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను, ఆర్డర్ డీటెయిల్స్ చెప్తాను. అయితే ఒక విషయం అండి, ఇవి హోల్సేల్ ప్రైజెస్ బల్క్లో కూడా మీకు అవైలబుల్ ఉన్నాయని చెప్తున్నాను కదా. మీరు హోల్సేల్గా రీసేలర్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరు ఒక వన్ వీక్ నాకు ముందే బుక్ చేసుకుంటే, ప్రీ బుకింగ్ చేసుకుంటే ఇవి మీకు అందుతాయండి. లేకపోతే ఒకేసారి బల్క్లో క్వాంటిటీ మీకు దొరకదు. కాబట్టి మీరు వన్ వీక్ ముందే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే హోల్సేల్ ప్రైజెస్ ఆఫర్లో ఉన్నాయి కదా అని చెప్తున్నానని చాలామంది నాకు ఫోన్ చేసి ఇది ఎంత ఆఫర్లో ఉంది, ఇది ఎలా వస్తుంది అని అడుగుతున్నారండి. అలాంటి డీటెయిల్స్ అడిగే ముందు మీరు ఒక్కసారి ఆలోచించండి. మేము ఎంత బిజీగా ఉంటామో ఆ బిజీ టైంలో మీరు ఫోన్ చేసి ఇది ఇలా అలా అని అడిగి ఫేక్ కాల్స్ చేసి అడుగుతున్నారు. అలా అడగకండి ప్లీజ్. దయచేసి తీసుకునే మాట అయితేనే మీరు కాల్ చేయండి, మెసేజ్ చేయండి, ఓకేనా? నేను మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదని కాదు, కాల్స్ రిప్లై ఇవ్వడానికి ప్రాబ్లం అయ్యి కాదు. Please don't fake calls, okay? Bye.